అందరికీ నమస్కారం అండి. మన కోరికలన్నీ నెరవేర్చే పూజ ఇది. మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న, పిల్లల ఎదుగుదల కోసం, మన సొంతింటి కల కోసం ఈ పూజని ఆచరిస్తే చాలా మంచిదండి. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. నేనైతే ఏ విధంగా చేసుకున్నానో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేసుకోవాలి. నిత్య దీపారాధన చేసుకోవాలి. దాని తర్వాత ఒక పీటను సిద్ధం చేసుకొని పసుపుతో పసుపు రాసుకొని బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. ఒక క్లాత్ వేసుకోవాలి. దేవుని విగ్రహం అయినా ఫోటో అయినా పెట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియుడు కాబట్టి ఎన్ని పూలు పెట్టుకున్నా మంచిదే. మనం ఎంత అలంకరించుకుంటే అది మన ఇష్టం అండి. 7 పిండి దీపాలు పెట్టుకోవాలి. 7 ఒత్తులు వేసుకొని పిండి దీపాలు ఎలా చేసుకోవాలంటే బియ్యం పిండి తీసుకొని ఒక అరటిపండు వేసుకోవాలి. బెల్లం ఇంకా ఆవు పాలు వేసుకొని కలుపుకోవాలి. పసుపు ఇంకా కుంకుమతో నామం బొట్టు పెట్టుకోవాలి. 1 to 7 weeks ఏమో ఒక దీపం పెట్టుకుంటే చాలు. ఒక పిండి దీపం 7 ఒత్తులు వేసుకుంటే చాలు. 7th ఇంకా 8th weeks ఏమో 7 పిండి దీపాలు ఇంకా 7 ఒత్తులు వేసుకొని చేసుకోవాలి. ధూపం దీపం నైవేద్యం సమర్పించుకోవాలి. మనం ఇలా చేసుకోవాలి అలా చేసుకుంటేనే దేవుడు అనుగ్రహిస్తాడు అనేది ఏం లేదండి. మన ఏ పూజకైనా శ్రద్ధ ఇంకా భక్తి అనేది చాలా ఇంపార్టెంట్. వినాయకునికి ఫస్ట్ పూజ చేసుకోవాలి. ఎందుకంటే విఘ్నాలన్నీ తొలగించేవాడు వినాయకుడు కాబట్టి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటే కూడా చాలా మంచిది. గోవింద హరే గోవింద గోకులనందన గోవింద అని అనుకున్న జపం చేసుకొని చేయాలండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe to my channel. Please గంట మాత్రం నొక్కండి అండి.